ఓం నమ శివాయ నమః. జాయ్ పరబ్రహ్మ పరమాత్మ నమః. జగత్తుత్తతే సితి ఫలయ బ్రహ్మ హరిహరాయ త్రిగుణాత్మే సర్వగౌతికామి దర్శ దర్శ దత్తాత్రేయ నమిసంతిని సిద్ధి కురు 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 సోహ. ప్రజలందరికీ నమస్కారము. రెండు వేల ఇరవై ఐదు విశ్వవసునామ సంవత్సరం అందరికీ శుభాకాంక్షలు. ఈ ఏప్రిల్ మాసం పదిహేనో తారీఖు నుంచి ముప్పయో తారీఖు వరకు ఈ పన్నెండు రాసులకి స్థితిగతులు ఎలా ఉన్నాయి, యోగ నక్షత్రం ఎలా ఉంది, ధనప్రాప్తి యోగం ఎలా ఉంది అనేది ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ ఎలా ఉండాయి అనేది ఇప్పుడు మనము చెప్పబోతున్నాము. కాబట్టి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి గతములో ఎలా ఉంది, ఎప్పుడు ఎలా ఉంది, ఎలా నడుస్తుంది, మరి ఈ సంవత్సరంలో ఎలా నడవబోతుంది అనేది మనం అమ్మవారి విషయాలన్నీ మీకు ఈ మీరు లాస్ట్ వరకు చూసినట్టుగా అయితే మీకు అన్నీ అర్థమవుతాయి. ఓం నమ శివాయ నమః. కర్కాటక రాశి ఫలితాలు. ఈ కర్కాటక రాశిలో ఉండవలసిన వాళ్ళకి పునరస్తు నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములనగా, పుష్యమి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములనగా, ఆశ్లేష నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములనగా కలిస్తేనే కర్కాటక రాశి ఫలితాలు. ఈ పదిహేనో తారీఖు నుంచి ముప్పయో తారీఖు వరకు ఎలా ఉందనేది ఇప్పుడు మనం చెప్పబోతున్నాం. ఆదాయములో చూసుకుంటే ఎనిమిది, ఖర్చులో రెండు, రాజపూజిత ఏడు, అవమానాలు మూడు. కాబట్టి ఈ ఆదాయంలో ఎనిమిది శాతం వలన ఎంత సంపాదిస్తారో అంత ఖర్చు అయిపోతుంటుంది. అంటే లక్ష్మి వస్తుంటుంది పోతుంటుంది, వస్తుంటుంది పోతుంటుంది. కాబట్టి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి ధనప్రాప్తి యోగంలో కొన్ని మార్పులు కొన్ని రాబోతున్నాయి. వ్యాపార బిజినెస్లో కూడా కొన్ని కొన్ని కార్యక్రమాలు, పెద్ద పెద్ద పనులు అభివృద్ధిగా రావాల్సినవి కూడా అది దగ్గరలోనే ఉన్నాయి. మరి ఈ నెలలో చాలామంది ఎగ్జామ్స్ రాసిన వాళ్ళందరికీ వాళ్ళకు ఒక మంచి ఫలితాలు కొన్ని రాబోతున్నాయి. వాళ్ళు ఊహించిన ఉద్యోగాలు, వాళ్ళు అనుకున్న ప్లానింగు తప్పకుండా ఈ నెలలో వాళ్ళకి విజయవంతమయ్యే మార్గాలు కూడా అతి దగ్గరలోనే కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ఈ నెలలో పెళ్ళిళ్ళు కానీ గృహప్రవేశాలు కానీ అద్భుతంగా విజయవంతమయ్యే మార్గాలు కనబడుతున్నాయి. మరి ముఖ్యంగా కోర్టు సమస్యలు కానీ లేదా కుటుంబ సమస్యలు కానీ కొంత సమ సతమతమయ్యే వాళ్ళందరికీ ఒక్కొక్క మంచి మార్గం అనేది రాబోతుంది. ఈ నెలలో ఊహించని అదృష్ట యోగం అనేది పట్టబోతుంది. అది ఒక స్త్రీ నుంచి కానీ, ఒక పురుషుడి నుంచి కానీ, స్త్రీ నుంచి పురుషుడికి కానీ, పురుషుడి నుంచి స్త్రీకి కానీ ఒక అదృష్ట యోగం అనేది రాబోతుంది. కాబట్టి ఇలా జాతక యోగంలో చూసుకుంటే మరి సినీ ఫీల్డ్లో ఉండవలసిన వాళ్ళకి కానీ, రాజకీయంలో ఉండవలసిన వాళ్ళకి కానీ, తర్వాత కొన్ని ఈ నెలలో పదిహేనవ తారీఖు నుంచి కొన్ని పెట్టుబడులు కొన్ని పెట్టాల్సినవి, కొన్ని షేర్ మార్కెట్ లాంటివి కూడా కొన్ని చేరాల్సినవి, దాంట్లో కూడా అభివృద్ధిగా పొందాల్సినవి కూడా అతి దగ్గరలోనే మీకు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీరు ఎక్కువగా ఏ కార్యక్రమం చేసినా ఏ పని చేసినా పెద్దవాళ్ళ ఆశీర్వాదం చాలా ఇంపార్టెంటు. పెద్దవాళ్ళని గౌరవించండి, వృద్ధుల్ని ప్రేమించండి. మీరు ఏ కార్యక్రమానికి వెళ్దాం అనుకున్నా, ఏ పని చేస్తామనుకున్నా కూడా మీ ప్లానింగు, మీరు చేసే పనులు ఎవరికి చెప్పి చేయొద్దండి. పని అయిన తర్వాత చెప్పుకోండి. పని కాకముందే ప్రాణం లాంటి స్నేహితుడు కానీ, మిత్రుడు కానీ, బంధువు కానీ చెప్పారనుకోండి, దాంట్లో చాలా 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 వరకు ఇబ్బందులు అయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి మీ జాతక యోగంలో చూసుకుంటే ఈ నెలలో అద్భుతమైన కొన్ని కార్యక్రమాలు కొంత పార్ట్నర్గా కొన్ని పెట్టాల్సినవి కూడా కొంతమంది మనకి మనల్ని కోసపెట్టి కొన్ని పనులు కొన్ని చేయాల్సినవి కూడా కొన్ని దగ్గరకు వస్తున్నాయి. ఎందువల్ల అంటే వాళ్ళు పెట్టుబడి పెట్టి మనల్ని కోసపెట్టి కొన్ని కార్యక్రమాలను కొన్ని పూర్తి చేయాల్సినవి కూడా అతి దగ్గరలో అనేది ఇలా జాతక యోగంలో కూడా చాలా వరకు కనబడుతుంది. కాబట్టి ఆరోగ్య సమస్య చూసుకుంటే ఈ నెలలో కొన్ని ప్రాబ్లమ్స్ కొన్ని ఎదురయ్యే మార్గాలు ఉన్నాయి. ఆరోగ్య విధానంలో కొంచెం జాగ్రత్త పడాలి. మీరు కొన్ని విధానాల్లో కొంచెం జాగ్రత్త తీసుకోవాలి. మరి దూర ప్రయాణాలు కానీ, మీకు విదేశాల ప్రయాణాలు అంటే దూర ప్రయాణాలు వెళ్ళి అక్కడ విద్య పరంగా కానీ ఉద్యోగ పరంగా కానీ కొన్ని కొన్ని కార్యక్రమాలు కొన్ని పూర్తి చేయాల్సినవి కూడా అతి దగ్గరలోనే కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ఎన్నో రోజుల నుంచి రావాల్సిన కొన్ని పనులు బ్రేక్ కావటం, మనశ్శాంతి లేకుండా ఉండటం, మానసికంగా ఇబ్బంది పడటం, ఇలాంటి కొన్ని సమస్యలతో సతమతం అయిపోతుంటారు. కాబట్టి ఆ దైవ అనుగ్రహం లేనిది మనం ఏ పని చేయలేం. కాబట్టి మీరు చేయాల్సిందంతా ఆ దైవ పారార్థన అనేది చేయాలి. కాబట్టి మీరు చేయాల్సిన పూజా బలం ఏమిటంటే శ్రీ విఘ్నేశ్వరుణ్ణి పూజించాలి. శ్రీ విఘ్నేశ్వరుణ్ణి పూజించిన దాని వలన మీకు అష్ట కష్ట దరిద్ర దోషాలు నివారణ చాలా వరకు పోతాయి, మనశ్శాంతిగా ఉంటుంది, లక్ష్మి నిలబడుతుంది. చేసే కార్యక్రమాలు మీకు హండ్రెడ్ శాతం మీకు విజయవంతమయ్యే మార్గాలు ఉన్నాయి. ఓం నమః శివాయ.